సూపర్ స్టార్ రజనీకాంత్కు ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా ఉండదు. ఆయన మూవీ రిలీజ్ అయిందంటే ప్రపంచ బాక్సాఫీస్ షేక్ అవ్వాల్సిందే. తలైవాగా జనం గుండెల్లో స్థానం సంపాదించుకున్నారాయన. ఆయన చిటిక వేస్తే ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్, ఫుడ్ అన్నీ ఉంటాయి. కానీ సామాన్య ప్రజల్లాగే ఉండటాన్ని ఇష్టపడే రజనీకాంత్ మరోసారి సింప్లిసిటీ చాటుకున్నారు. ఇండియన్ సినిమా సూపర్ స్టార్గా పేరొందిన రజనీకాంత్ ఓ సామాన్య మనిషిలా రోడ్డు పక్కన భోజనం చేశారు. రజనీకాంత్ ప్రస్తుతం జైలర్కు సీక్వెల్గా వస్తున్న జైలర్ టూలో నటిస్తున్నారు. ఇది రెండు వేల ఇరవై ఆరు జూన్లో విడుదల కానుంది. అయితే షూటింగ్ పెండింగ్లో ఉండటంతో రిషికేశ్లోని స్వామి దయానంద ఆశ్రమానికి రజనీకాంత్ వెళ్లిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గంగా హారతిలో కూడా పాల్గొన్నారు సూపర్ స్టార్. గంగా తీరంలో ధ్యానం కూడా చేశారు. అంతేకాకుండా రోడ్డు పక్కన రజనీకాంత్ నిలబడి ఉదయం టిఫిన్ చేస్తున్న పిక్స్ కూడా ఇంటర్నెట్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి. జైలర్ టూలో రజనీకాంత్తో పాటు మోహన్ లాల్, శివరాజ్ కుమార్, జాకీ ష్రాఫ్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. అనిరుద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. కేరళ, గోవాలోని ప్రాంతాల్లో ఎక్కువగా షూటింగ్ జరుగుతోంది. ఈ విరామంలో మానసిక ప్రశాంతతకు హిమాలయాలకు వెళ్లారు రజనీకాంత్.